మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ నీ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్ని ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంచి ఆయన మాటలు వినగలిగే గొప్ప అదృష్టము, ఈ భాగ్యం దేవుడు మనకి ఇచ్చినందుకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో పరలోకమందున్న దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈ దినం మనం మా మన హృదయాన్ని ఏ మాటల చేత అయితే దేవుడు వెలిగించాలనుకున్నాడో ఆ మాటల చేత మనం వెలిగించుకుందాం. దేవుని పిల్లలు చూడగలిగితే కీర్తన గ్రంథం ఎనభై నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో రాయబడిన మాట, నీ మందిరమందు నివసించువారు ధన్యులు, వారు నిన్ను నిత్యము స్తుతింతురని రాయబడింది దేవుని పిల్లలు. అంటే దేవుని మందిరంలో నివసిస్తూ నిత్యము స్తుతించువారు ధన్యులంట దేవుని పిల్లారా. నిజంగా ప్రతిదినము దేవాలయానికి వెళ్ళి దేవుని మందిరంలోనంట ఒక్క దినము నివసిస్తారంట వెయ్యి దినములు నివసించినట్టు దేవుని పిల్లారా. అంటే ఒక్క దినము నివసిస్తేనే వెయ్యి దినములు నివసించినట్టు దేవుడు మనకు చెప్తున్నాడంటే నిత్యము దేవుని మందిరంలో నివసిస్తూ నిత్యము ఆయన ఆరాధిస్తూ స్తుతిస్తూ ఆయన అనేక విషయాల నిమిత్తం ప్రార్థన చేసేవారినంట ధన్యులుగా మారిపోతారు, ధన్యులుగా మారిపోతారు. వాళ్ళ ఎదుట అపవాదిగాని ఎవరు నిలబడే అవకాశం కూడా లేదని చెప్తున్నారు దేవుని పిల్లలు. అలాంటి దేవుని మందిరంలో నిత్యము నివసిస్తూ ఆయన స్తుతించేవారు భూమి మీద ఉన్న పిల్లలందరూ మారిపోనట్టు చూద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేమ కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. నీ మందిరం అందు నివసించే వారందరూ ధన్యులని చెప్తున్నావు తండ్రి. భూమి మీద పిల్లలందరూ కూడా నాయన నీ మందిరమందు నివసిస్తూ నిన్ను స్తుతిస్తూ ధన్యులుగా మారిపోవునట్టు సహాయం చేయమని అడుగుతూనైనా ఎవ్వరును అపవాది చేతిలో పడకుండా నిత్య నరకానికి వెళ్లకుండా ప్రతి ఒక్కళ్ళని తప్పించిన తండ్రి నిత్య జీవానికి వెళ్ళే విధంగా కృప చూపమని అడుగుతూనైనా యవన బిడ్డలను కృపతో జ్ఞాపకం చేసుకోనైనా యవన కాలమందు ఉద్యోగాలు మానివేసినైనా రాజకీయ రాజకీయము నాయకులు ఎమ్మట తిరుగుతూనైనా ఎంతమంది అయితే గొడవలకు మరి బయలుదేరిన తండ్రి వెళుతున్నారో వారిని ఒక్కసారి మీరు దర్శించి తండ్రి అటువైపు నుంచి తిరిగిపోయినైనా ఇదిగో నీ మందిరంలో చేరి నిత్యం నిన్ను స్తుతించి ధన్యులుగా మారునట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.